どうしたらいいんだ

ఆంధ్ర ప్రజలకి మన రాష్ట్రానికి స్టేటస్ కావాలని విద్యా వైద్యంలో అలాగే రైతులకి వాళ్ళకి మినిమం సపోర్ట్ ప్రైస్ ఇవ్వాలని ఇవన్నీ కూడా ప్రజలకు కావలసినటువంటి కోరికలు వాళ్ళకి అవసరాలు కూడా అలాగే ఈరోజు మనం ఉద్యోగాల కోసం యూత్ల కోసం ఎంతో బ్రతపిస్తున్నాము వాళ్ళకి కాబట్టి వీళ్ళందరికీ కూడా ఆ ముఖ్యమంత్రులు స్వామి వెంకటేశ్వర స్వామి అనుకున్న కోరికేమో నెరవేర్చాలని మాస్ మళ్ళీ మళ్ళీ అదే చెప్తున్నాను పురంధేశ్వర్ గారు పిలుస్తారు మరి బీజేపీ నుంచి ఆమె పిలవాలి కదా సో ఆమె అధ్యక్షురాలు కాబట్టి ఆమె పిలిస్తే